కృష్ణా జిల్లా చిన్న ఓగిరాల గ్రామంలో క్షుద్ర పూజలు కలకలం రేపాయి. క్షుద్ర పూజలు చేసి చంపేస్తామని ప్రజలను మోసం చేసి భయపెట్టే ముఠాను పట్టుకున్నారు ఉయ్యూరు రూరల్ పోలీసులు. గ్రామానికి చెందిన టీడీపీకి చెందిన ఎనిగండ్ల కుటుంబరావు, వైసీపీకి చెందిన పాలడుగు శివజ్యోతి రాజకీయ ప్రత్యర్థులు. గత ఎన్నికల్లో కుటుంబరావు భార్య సర్పంచ్గా గెలుపొందారు. ఈ క్రమంలో చేతబడి చేయించి ప్రత్యర్థిని చంపాలని శివజ్యోతి పన్నాగం పన్నారు. ఇందుకోసం విజయ్ కుమార్ అనే వ్యక్తిని ఆశ్రయించారు. లంకె మణికంఠ స్వామితో క్షుద్ర పూజలు చేయించాలని ఇద్దరు ప్లాన్ చేశారు. ఇందుకోసం విజయ్ కుమార్ కు 13 లక్షలు, మణికంఠ స్వామికి 2 లక్షలు ఇచ్చారు జ్యోతి. ఇందులో కుటుంబరావు ప్రత్యర్థులు చిట్టినేని అరుణ కుటుంబం ఇన్వాల్వ్ అయింది. కుటుంబరావు ఇచ్చిన ఫిర్యాదుతో రంగంలోకి దిగిన పోలీసులు కుట్ర మొత్తాన్ని బయటపెట్టారు. విజయ్ కుమార్, మణికంఠ, చిట్టినేని అరుణ కుటుంబ సభ్యులను అదుపులోకి తీసుకున్నారు. ఇలాంటి మూఢనమ్మకాలను నమ్మి మోసపోవద్దని ప్రజలకు సూచిస్తున్నారు పోలీసులు.
ఒక గ్రూపుగా ఏర్పడి ఆ మణికంఠ స్వామికి, ఈ విజయ్ కుమార్కి, ఈమె సుమారుగా విజయ్ కుమార్కి 13 లక్షల రూపాయల వరకు ఆమె అకౌంట్ ద్వారా పే చేసింది. అలాగే ఈ ఎవరైతే క్షుద్ర పూజలు చేస్తారన్నాడో అతను మణికంఠ స్వామికి ఒక 2 లక్షల వరకు అమౌంట్ ఇచ్చి ఏ విధంగా అయినా సరే తన ప్రత్యర్థిని మట్టు పెట్టాలి అనేటువంటి మాటలతో ఈ కార్యక్రమం చేయడానికి వీళ్ళు.